సగర సంఘీయుల సమస్యల పరిష్కారానికి వారి అభివృద్ధికి చిత్తశుద్ధితో కృషి చేస్తానని సగర సంఘం ఏలూరు జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన కుప్పాల ఆంజనేయులు అన్నారు. శనివారం స్థానిక సగర సంఘ సమావేశం గండికోట సీతారామరాజు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు తాడిశెట్టి గోపీరావు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 42 విముక్తి సంచార జాతుల్లో కులాలకు న్యాయం చేయాలని, విద్య, ఉద్యోగ, వైద్య రంగాల్లో సగరులకు ప్రాధాన్యం ఇవ్వాలని, సగరులకు ఇచ్చే కుల ధృవీకరణ పత్రంలో సుగర బ్రాకెట్లో ఉప్పలా అని కుల ధృవీకరణ పత్రం జారీ చేయాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం ఏలూరు జిల్లా నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. అధ్యక్షులుగా కుప్పాల ఆంజనేయులు, ప్రధాన కార్యదర్శిగా తాడిశెట్టి శివప్రసాద్, కోశాధికారిగా తాడిశెట్టి శివయ్య, జిల్లా యువజన సంఘం అధ్యక్షులుగా ఇవ్వ నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి ఏలూరు నియోజకవర్గ అధ్యక్షులుగా కగ్గా ప్రసాద్, యువజన అధ్యక్షులుగా రెడ్డి రామిశెట్టి, గోపాలపురం నియోజకవర్గ అధ్యక్షుడిగా డి వీరపాండు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఏలూరు జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన కుప్పాల ఆంజనేయులు మాట్లాడుతూ సగర్ల సమస్యల పరిష్కారానికి వారి అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని స్పష్టం చేశారు. నూతన కార్యవర్గ సభ్యులను ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉప్పిరి సురేష్ బాబు, ప్రధాన కార్యదర్శి అప్పారావు, రెడ్డి రాంబాబు, చిన్న రామచంద్రరావు, సగర సంఘీయులు తదితరులు పాల్గొన్నారు.
ప్రాచీన ఉప్పు తయారీదారులు అని చెప్పని మాకు కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అట్లాగే ఈ రాష్ట్రంలో మేము కేంద్ర ప్రభుత్వాన్ని రికమెండ్ చేయబడినటువంటి 42 విముక్త సంచార జాతుల జాబితాలో సీరియల్ నెంబర్ 25లో మేము ఉన్నాము. ఈ 42 కులాల జాబితా కేంద్ర ప్రభుత్వం వద్ద ఉంది. ఈ 42 కులాలకి కూడా న్యాయం చేయాలని చెప్పని ఈ విముక్త సంచార జాతుల్ని కేంద్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీల మాదిరిగా రాజ్యాంగంలోని షెడ్యూల్ 3లో చేర్చి ఎస్సీ ఎస్టీలకు ఇచ్చేటువంటి అన్ని రకాల విద్యా, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్లు, సదుపాయాలన్నీ కూడా మా విముక్త సంచార జాతులకు ఇవ్వాలని చెప్పని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
జిల్లా అధ్యక్షుడిగా నాకు ఈ పదవి ఇచ్చినందుకు రాష్ట్ర అధ్యక్షుల వారికి, అలాగే జిల్లా నలుమూల నుంచి వచ్చిన నా సకల బంధువులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ యొక్క ఉద్దేశం రేపు జరగబోయే కార్యక్రమంలో సగరులకి ఎక్కడైనా ఎటువంటి ఇబ్బంది జరిగినా సరే మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ, అలాగే గతంలో అందించాము. ఇక ముందు కూడా ఇక రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి వాళ్ళకి ఎటువంటి సమస్య వచ్చినా సరే, ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే మేము అండదండగా ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన రాష్ట్ర అధ్యక్షుల వారికి మరియు జిల్లా నాయకులకు మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి డిఎన్టీ జాబితాలో
మమ్మల్ని చేర్చే విధంగాను దానికి తగిన మా కులం తరపు నుంచి తగిన రిజర్వేషన్ ని ఏర్పాటు చేయాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటూ, అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో రాజకీయంగా మేము ఎంతో వెనుకబడి ఉన్నాము. రేపు రాబోయే పంచాయతీ ఎన్నికలలో కానీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కానీ మాకు తగిన ప్రాతినిధ్యం కల్పించి మమ్మల్ని రాజకీయంగా కూడా అభివృద్ధి చెందే విధంగా రాజకీయ పార్టీలు మాకు అవకాశం కల్పించాలని ఆ దిశగా మేము గట్టిగా ప్రయత్నం చేస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
ఈరోజు నాకు బాధ్యతని అప్పచెప్పిన రాష్ట్ర అధ్యక్షులు తాటిరెడ్డి గోపీరావు గారికి, అలాగే వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సకల బంధువులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా ముందున్న ప్రధాన లక్ష్యం ఏంటంటే పరిపూర్ణమైనటువంటి రిజర్వేషన్ సాధించి మా తర్వాతి తరాలకు ఉపయోగపడే విధంగా మేమందరం కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం.